నందలూరికి చేరుకున్న బలిజల రిజర్వేషన్ పోరాట యాత్రప్రసాద్ రాఘవయ్యలకు ఘన స్వాగతం. బలిజ నాయకుల మద్దతు. నందలూరు, అన్నమయ్య జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బలిజలకు రిజర్వేషన్ హక్కులు కల్పించాలని కోరుతూ చిత్తూరు నుండి అమరావతి దాకా సాగుతున్న రిజర్వేషన్ పోరాట పాదయాత్ర నందలూరుకు చేరింది. ఒంగోలు కాపు యువనేత నాసా ప్రసాద్, శ్రీకాళహస్తికి చెందిన రాఘవయ్య ఈ యాత్రకు నేతృత్వం వహించారు. నందలూరు బలిజ నాయకులు, యువకులు, ప్రజలు బ్రిడ్జి వద్ద స్వాగతం పలికారు. అనంతరం బస్టాండ్ వరకు పాదయాత్రలో కదిలి సంఘీభావం ప్రకటించారు. ప్రసాద్, రాఘవయ్యలకు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బలిజల రిజర్వేషన్ పునరుద్ధరణ కోసం మేము ఈ యాత్ర చేపట్టాం. నూతనంగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో బలిజల సమస్యలు పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలి అని అన్నారు. ఈ యాత్ర నెల్లూరు, వెంకటగిరి, రావూరు, చిట్వేలు, రాజంపేట, నందలూరు మీదుగా అమరావతికి చేరి ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రికి వినతి పత్రం అందజేయాలని ఆర్గనైజర్స్ తెలిపారు.
ఐక్యత! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ!